హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను నాలుగు రకాల మసాలా గ్రేవీ కర్రీస్ చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీస్ మీరు రోటీ, చపాతీ, బగార్ రైస్, పులావ్, ప్లెయిన్ రైస్లో కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుందండి. థిక్ గ్రేవీతో ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఈ కర్రీ మీకు రోటీ, చపాతీ, పులావ్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే మధ్యాహ్నం పులావ్ చేసుకున్నాను, రాత్రి చపాతీ. ఒక్కసారి కర్రీ చేసేసుకుంటే చాలండి, అంతే, రెండు పూటలు వచ్చేస్తుంది అనమాట. మీ టైం కూడా సేవ్ అయిపోద్ది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక రెండు పెద్ద క్యాప్సికమ్స్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యన గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసుకొని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ సన్నంగా కట్ చేసుకోకండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుందన్నమాట. మీరు కావాలంటే పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందన్నమాట. సో ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు కొంచెం మెత్తబడాలన్నమాట, పూర్తిగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం మెత్తబడాలి. అందుకే మీరు హై ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి ఇలా అనమాట, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లము, ఒక ఏడెనిమిది వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి వేసాం కదా, పచ్చివాసన పోవాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లోని ఒక్క రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరికూర వేసుకోవాలి. డ్రై కోకోనట్ పౌడర్ అండి, మీ దగ్గర ముక్కలున్నా అవి కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరికూర గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇలా అనమాట. ఇప్పుడు అదే కడాయిలోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వాటర్ వేసుకున్నాను. గ్రేవీ థిక్గా ఉంటేనే బాగుంటుందండి కర్రీ, అందుకే ఒక కప్పుతో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయింది కదా, పర్ఫెక్ట్గా గ్రేవీ రెడీ అయిపోయింది. లాస్ట్లో మీరు పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. పావు కప్ అంత పెరుగు వేసుకుంటే సరిపోతుందన్నమాట. పెరుగు వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకోలేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. సో పెరుగు వేసిన వల్ల లైట్గా పులుపు అనేది వస్తుంది. మనం ఇక్కడ టమాటోలు యూజ్ చేయలేదు కదండి, చాలా రుచిగా ఉంటుందండి గ్రేవీ అయితే. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతే మీరు ఈ క్యాప్సికమ్ని మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసుకొని ఒక్కసారి ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీరు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, హాఫ్ టీ స్పూనే అంతే. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టి కుక్ చేసిన వల్ల క్యాప్సికమ్కి మసాలా అంతా బాగా పడుతుందండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మీరు కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, super tasty capsicum masala curry ready. Catering స్టైల్లో ములంకాడ జీడిపప్పు మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు ఇంకా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు దాల్చిన చెక్క ఒక మీడియం సైజ్ది ఒకటి, ఒక మూడు యాలకులు, ఒక నాలుగైదు లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు పడుతుందండి అంతే. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూర అంటారు కదా, అదొక వన్ టేబుల్ స్పూన్, గసగసాలు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కూడా లైట్గా ఒక అర నిమిషమే పడుతుందండి అంతే, లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అర నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని చల్లగైన తర్వాతే మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకొని, ఆల్రెడీ నేను నీటిలో నానబెట్టుకుని ఉంచుకున్నాను, ఆ చింతపండు నీళ్ళతో పాటు చింతపండు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే చాపర్లో వేసుకొని చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ మిక్సీ జార్లో ఉంటే ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం చేసుకోకండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిడికెడు జీడిపప్పు తీసుకొని ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ జీడిపప్పు అంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని వన్ టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయల పేస్ట్, అదంతా వేసుకొని ఇది లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఈ ఉల్లిపాయ పేస్ట్ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఈ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన వరకు ఒక థర్టీ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజువి రెండు టమాటోల్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. పేస్ట్ వేశాక కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాను అనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, మీరు కావాలంటే కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల పాటు ఈ మసాలాలంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా మసాలాలంతా ఫ్రై అయిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటో పేస్ట్ చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ ఇలా సపరేట్ కూడా ఏం చూసారా, అంతవరకు కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ములంకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ములంకాయల్ని కట్ చేసుకొని తీసుకున్నానండి. ఈ ములంకాయలు వేసిన తర్వాత మనం జీడిపప్పు ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఈ మసాలాలోని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మసాలా అంతా ఈ ములంకాళ్ళకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. మసాలాలంతా ఈ ములంకాళ్ళకి బాగా పట్టిందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేసుకున్నాను. థిక్నెస్ చూడండి, మీకు గ్రేవీ కొంచెం మరీ థిక్గా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది క్యాటరింగ్ స్టైల్లో మొలంకాడ జీడిపప్పు మసాలా కర్రీ. తామరపువ్వు గింజలు అంటే పూరి మకనాతోని ఒక మంచి కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ మీరు రైస్, చపాతీ, రోటీ, పులావ్ ఎందులోకైనా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా, హై ప్రోటీన్ ఉంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు కప్పులతోని పూల్ మఖనా తీసుకోవాలి. ఇవి లైట్గా అంటే ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంటే మరీ కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు, లైట్గా మీకు కలర్ చేంజ్ అవుతుందండి, పూర్తిగా కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని రెండు పెద్ద సైజు టమోటాలు తీసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పదిహేను వేసుకున్నాను. నీటిలో ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నారనుకోండి తొందరగా చక్కగా పేస్ట్ అయిపోద్ది అనమాట. అలాగే నాలుగు యాలకులు, ఒక మీడియం సైజ్ దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని నాలుగైదు లవంగీలు అంతే. తర్వాత ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. వీలైతే వాటర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని అలాగే అదే కడాయిలోని ఒక two and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు బిర్యానీ ఆకులు, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర వెజిటబుల్ చాపర్ ఉంటే చాపర్లో వేసేసుకోండి, చిన్నగా కట్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఉల్లిపాయల్ని చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా టమోటో ఇంకా జీడిపప్పుది, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఆ గిన్నెలోని ఇంకా ఆ పేస్ట్ అంతా ఉంటుంది కదా, ఒక పావు కప్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా పైన కొంచెం ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక ఐదు ఆరు నిమిషాల్లోనే కుక్ అయిపోతుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక one and half tablespoon వేసుకున్నాను. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని పావు కప్ అంతా పెరుగు వేసుకోవాలి. అంటే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉంటుందండి. పెరుగుని బాగా కలుపుకొని వేసుకోవాలి, ముక్క ముక్కలుగా వేసుకోకూడదు. పెరుగు వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకుని ఉంచండి. అండ్ అలా కలుపుతూనే ఉండాలన్నమాట చక్కగా పేస్ట్ అయిన వరకు. మీరు కలపలేదనుకోండి ముక్క ముక్కలుగా పెరుగు అయిపోద్ది. అందుకే సో ఇలా బాగా కలిసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో వేసుకున్నాను. మనకి కొంచెం ఈ గ్రేవీ అనేది థిక్గా ఉంటేనే బాగుంటుందండి. లేదు మీకు కొంచెం జారుగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. బట్ ఈ కర్రీకి వాటర్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. సో ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది అండ్ గ్రేవీ కూడా కొంచెం థిక్గా అయింది కదా. ఇప్పుడు ఈ పూల్ మక్కన అంతా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కసూరి మేతి ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటే ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఎక్కువసేపు ఉడికించుకోకండి, అది మెత్తగా అయిపోద్ది. రెండు మూడు నిమిషాల తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది పూల్ మక్నా కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందని. ఆలు కుర్మా చేసి చూపించబోతున్నాను. ఇది చపాతీ, పూరి, పులావ్, ప్లేన్ పులావ్, వెజిటబుల్ పులావ్, బగర్ రైస్ అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుందండి. భలే టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఉడికించిన బంగాళదుంపలు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఐదు తీసుకున్నాను. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా మీరు ఈ బంగాళదుంపలు కట్ చేసుకున్నారనుకోండి, గ్రేవీలు అలా మ్యాష్ అయిపోతాయండి, పెద్దగా అయితే కనిపిస్తాయి అనమాట. బంగాళదుంపల్ని మరీ మెత్తగా ఉడికించుకోకండి, కుక్కర్లో అయితే ఒకే విజిల్ ఉంచుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజులో బంగాళదుంపలు కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలాగే మీరు అన్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చిన్న ముక్క దాల్చిని, రెండు యాలకులు, మూడు లవంగీలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. పేస్ట్ వేసాక ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలాగే కొంచెం పసుపు, కారం ఒక one and half table spoon వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేవీ అయిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ మసాలానంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మీరు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. మరీ పుల్లటి పెరుగు కాదు, నార్మల్గా ఉన్నా సరిపోతుందన్నమాట. పెరుగు వేశాక ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పెరుగంతా బాగా కలిసిన వరకు కలుపుతూనే ఉండాలి. పెరుగు వేసిన వెంటనే, లేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. పెరుగు వేసాక అలా కలపండి, ఇలా గ్రేవీలాగా వచ్చిన వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు బంగాళదుంపలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఈ మసాలా అంతా బంగాళదుంపలకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను గ్లాస్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఈ బంగాళదుంపలు ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోతే యాడ్ చేసుకోండి. అలాగే లాస్ట్లోని ఒక one teaspoon garam masala, one teaspoon kasuri methi వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఆలు కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. బట్ గ్రేవీ మీకు కొంచెం థిక్గా రావాలనుకుంటే కొన్ని ఆలూని ఇలా మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకొని మీరు గ్రేవీలో కలుపుకున్నారనుకోండి, గ్రేవీ థిక్గా వస్తుందన్నమాట. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఆలూ కుర్మా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, పూరి, పులావ్, బగార్ రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.